Hi hello everyone, welcome to Dream in Heaven Properties YouTube channel. ఈరోజు మీ ముందుకైతే ఒక లగ్జరియస్ G+1 హౌస్ని అయితే సేల్కి తీసుకొచ్చాను. చూస్తున్నారుగా ఫ్రంట్ ఎలివేషన్ చాలా అందంగా అయితే డిజైన్ చేశారు. ఈ house వచ్చేసి సిఆర్డి అప్రూవ్డ్ లేఅవుట్లో అయితే ఉంటుందండి. G+2కి పర్మిషన్ ఉందండి. G+1 house అయితే కన్స్ట్రక్ట్ చేశారు. చూస్తున్నారుగా, ఇది వచ్చి కార్ పార్కింగ్ ఏరియా. వాల్ టైల్స్తో అయితే ఎలివేట్ చేశారండి హౌస్ని. పైన వచ్చేసి పీవీసీ సీలింగ్ అయితే ప్రొవైడ్ చేశారు పార్కింగ్ ఏరియాలో. 100% వాస్తు అయితే కన్స్ట్రక్ట్ చేసిన house అండి ఇది మనకి. Under ground ground water bore అయితే అవైలబుల్ ఉందండి ఈ హౌస్కి. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ కూడా అవైలబుల్ ఉంది. ఇది వచ్చేసి మెయిన్ డోర్ అండి, సింహద్వారం. చాలా అందంగా అయితే డిజైన్ చేశారు. టేక్ వుడ్తో అయితే డిజైన్ చేశారండి. ఇది వచ్చేసి హాల్ ఏరియా. పైన జిప్సమ్ సీలింగ్ అయితే ప్రొవైడ్ చేశారండి. టీవీ యూనిట్కి సన్ గ్లాస్ కబోర్డ్స్ అయితే డిజైన్ చేశారు. హాల్ ఏరియా చాలా స్పేషియస్గా అయితే ఉందండి. ఇది వచ్చేసి డైనింగ్ ఏరియా. గుమ్మాలకి విండోస్కి అయితే గ్రానైట్ అయితే ప్రొవైడ్ చేశారు. యూపీవీసీ విండోస్ అయితే ఇచ్చారండి. ఇది వచ్చేసి కిచెన్ యూనిట్ అండి. సన్ గ్లాస్ కబోర్డ్స్తో అయితే డిజైన్ చేశారు. కబోర్డ్ కలర్ సెలెక్షన్ అయితే చాలా బాగా తీసుకున్నారండి. చాలా అందంగా ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి వాష్ ఏరియా అండి. చూస్తున్నారు, ఇది వచ్చేసి వాష్ ఏరియా. ఈ house అయితే 100% క్వాలిటీతో అయితే కన్స్ట్రక్ట్ చేసిన house అండి. క్వాలిటీలో ఎక్కడ కాంప్రమైజ్ అవ్వలేదు. గుమ్మాలకు చూస్తున్నారుగా, గ్రానైట్తో అయితే ఫినిషింగ్ ఇచ్చారు. 2x4 tiles అయితే యూజ్ చేశారండి. ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. స్లైడింగ్ కబోర్డ్స్ అయితే ప్రొవైడ్ చేశారు మనకి. ఇది వచ్చేసి డ్రెస్సింగ్ రూమ్ అండి, విత్ అటాచ్డ్ వాష్రూమ్. వాష్రూమ్లో కూడా 2x4 టైల్స్తో, వాల్ టైల్స్తో అయితే డిజైన్ చేశారు.
ఇది వచ్చేసి మనకి మాస్టర్ బెడ్రూమ్ అండి. స్లైడింగ్ కబోర్డ్స్ అయితే ఇచ్చారు. మాస్టర్ బెడ్రూమ్లో విత్ అటాచ్డ్ వాష్రూమ్ అండి. ఇది వచ్చేసి డ్రెస్సింగ్ రూమ్ అయితే ఉంటుందండి. ఈ house అయితే 154 గజాల్లో అయితే కన్స్ట్రక్ట్ చేసిన house అండి. ఇది మనకి ఈస్ట్ ఫేసింగ్లో అయితే ఉంటుంది. ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళే స్టెప్స్కి అయితే గ్రానైట్ అయితే ప్రొవైడ్ చేశారండి, స్టెయిన్లెస్ స్టీల్ రైలింగ్తో. ఇది వచ్చేసి బాల్కనీ అండి. పీవీసీ సీలింగ్ అయితే ప్రొవైడ్ చేశారు. మనకి house ముందు అయితే 33 ఫీట్ రోడ్ అయితే ఉంటుందండి. మనకి house లొకేషన్ వచ్చేసి tadigadapa bandarroad దగ్గర నుంచి 1.5 కిలోమీటర్స్ అయితే ఉంటుందండి. 154 స్క్వేర్ యార్డ్స్లో కన్స్ట్రక్ట్ చేసిన house అండి. East facing house, CRD approved లేఅవుట్లో అయితే ఉంటుందండి. ఈ హౌస్కి లోన్ కూడా అవైలబుల్ ఉందండి. 85 to 90% loan అయితే వస్తుంది మనకి. ఈ house ప్రైస్ విషయానికి వస్తే 1,44,00,000 అయితే చెప్తున్నారండి. ప్రైస్ అయితే ఫైనల్ కాదు. మీకు ఈ house నచ్చినట్లయితే స్క్రీన్ పై కనిపిస్తున్న మా నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. Dream in heaven properties వాళ్ళు ఒక మంచి ప్రైస్కి అయితే మాట్లాడి హౌస్ని ఇప్పించగలరు. మరిన్ని ఇంట్రెస్టింగ్ ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారుగా, ఇది వచ్చేసి చిల్డ్రన్స్ బెడ్రూమ్లో వాష్రూమ్ అండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. మనకి house వెనకాల అయితే చిల్డ్రన్స్ పార్క్ అయితే ఉంటుందండి. చాలా వెంటిలేషన్ అయితే ఉంటుంది హౌస్కి. Thank you.